Paparao గారు, ఇప్పుడు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళలో మెనోపాజ్ వస్తుంది కదా, ఆ టైంలో బాడీలో ఫిజికల్గా changes, mental changes, stress, depression, over stress ఇవన్నీ అవుతూ ఉంటాయి. బోత్ ఫిజికల్గా మెంటల్గా చాలా చేంజెస్ జరుగుతుంటాయి బాడీలో. సో అసలు ఆ పీరియడ్ని ఎలా హ్యాండిల్ చేయాలి? ఆ పీరియడ్ని చాలామంది కొంతమంది క్యాన్సర్ అని చెప్పేసి భ్రమపడుతూ ఉంటారు. సో అసలు అలాంటి టైంని ఎలా డీల్ చేయాలి?
మెనోపాజ్ టైం అనేది స్త్రీలలో ఇది ఒక రుగ్మత. శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే శరీరానికి ఏంటంటే వెళ్ళే ముందు ఏమిటి చేస్తుందంటే అస్తవ్యస్తం చేసి వెళ్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు స్త్రీలు చాలామంది భయపడి ఈ మెనోపాజ్ అనేది నలభై ఐదు సంవత్సరాలు పైబడి యాభై యాభై ఐదు సంవత్సరాల వరకు వస్తూ ఉంటుంది. శరీర తత్వం, స్త్రీ ఆయన జీవన వ్యవస్థ అంతా నడిపించుకునే విధానం, తీసుకునే ఆహారం దాన్ని అనుసరించి ఉంటుంది. కాలగమనం జరిగిపోయిన కాలాన్ని అంతా ఎట్లాగైతే సవ్యంగా నడిపించుకున్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఎక్కువ కాలం, యాభై ఏళ్ళు దగ్గర మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది. నిద్రలేమి, పనుల ఒత్తిడి, టైంకి ఆహారం తీసుకోకపోవటం, అస్తవ్యస్తమైన ఆహారాలు తినటం, ఏదో విలాసవంతంగా తిరగటం, వీళ్ళందరిలో ఏంటంటే నలభై ఏళ్ళు పైబడగానే మెనోపాజ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళు ఎవరైనా మెనోపాజ్ వచ్చినప్పుడు శరీర అవస్థ అంతా రూపాంతరం మారుతుందమ్మా, లోపల ఉన్న సిమ్టమ్స్ అన్నీ మారిపోతాయి. మారిపోయినప్పుడు ఇదేమిటి జరుగుతుందనే నిర్ధారణ చేసుకోలేక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ గారు ఏంటంటే ఏదో శరీరంలో ఉన్న ఇబ్బందులు, ఆ ఇబ్బందులు ఎలాంటివి వస్తాయి, చెమటలు పడుతూ ఉంటాయి, అరికాలు అరిచేతులు మంటలు వస్తూ ఉంటాయి, మతిమరుపులా వస్తూ ఉంటుంది, శరీర కండరాలన్నీ నొప్పులు వస్తూ ఉంటాయి, బాగా మతిమరుపు, చిరాకు, ఒంటరితనంగా ఉండాలనిపిస్తుంది, అనేక రకాల ఇబ్బందులు, ఇంట్లో వాళ్ళ మీద చిరాకు పడటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తినాలని ప్రేరేపణ కోరిక కలిగినా తినలేకపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మెనోపాజు అంటే నెలసరులు ఇక్కడి నుంచి ఆగుతున్నాయి అని అర్థం. వీళ్ళకి ఏమిటంటే స్త్రీకి మెనోపాజు స్టార్ట్ అయింది, ఇక నెలసరి ప్రభావం ఆగిపోతుంది అనేటప్పుడు కొంతమందిలో ఆరు నెలలు ఉంటుంది ఆ ప్రభావం, కొంతమందిలో తొమ్మిది నెలలు ఉంటుంది, కొంతమందిలో సంవత్సరం ఉంటుంది, కొంతమందిలో సంవత్సరంన్నర వరకు కూడా ఈ ఇబ్బంది గురి చేస్తూ ఉంటుంది. ఈ స్త్రీలు అప్పుడు ఏమిటి చేయాలంటే ప్రధానంగా ఇట్లా అస్తవ్యస్తంగా ఉండేటప్పుడు చాలామంది మా దగ్గరకు వస్తూ ఉంటారు. వచ్చి ఇటీవల కాలంలో క్యాన్సర్ బాగా అధికంగా ఉంది కదండి, ఇదేమన్నా క్యాన్సర్ సిమ్టమ్సా, నాకు అన్నీ ఏమిటో రకరకాలుగా అనిపిస్తుంది అని వాళ్ళు భయపడి మదన పడుతూ ఉంటారు, కంగారు అవుతూ ఉంటారు.
అట్లా కంగారు పడొద్దమ్మా. భయపడేదానికి చిన్న అల్సర్ వ్యాధి అయినా సరే భయప భయపడే వాళ్ళే. భయం అనేది పెద్ద వ్యాధి. క్యాన్సర్ అనే వ్యాధి కూడా భయపడకపోతే అది కూడా ఏమీ చేయదు. మనం ధైర్యంగా ఉండి ఔషధం వేసుకుంటున్నాం, పని మనం పని పని మనం చేద్దాం, ఆహార విధానాన్ని మార్చుకుందాం అని ఎప్పుడైతే గంభీరంగా మనం ధైర్యంగా చేసుకుంటే వ్యాధి కూడా దగ్గరికి రావటానికి ఛాన్స్ లేదు. మన భయము, ఆందోళన శరీరాన్ని క్షీణింపజేయటానికి ప్రధాన అంశం. అట్లాంటప్పుడు స్త్రీలు ఏమిటి చేయాలంటమ్మా, మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది ఎంత వయస్సు అంటే, కాలగమనం ఇలా నడిచింది మనకి ఇంత తొందరగా వస్తుందా, మెనోపాజ్ అంటే నలభై ఐదేళ్ళు దాటాలి కదా, యాభై ఏళ్ళు దాటాలి కదా అని ఆలోచన చేస్తారు. అలాగని లేదు, మనం చెప్పుకున్నాం కదా మన జీవన స్టైలు ఎట్లాగా అనేది నడుపుకున్నామో దానికి అనుగుణంగా ఈ మెనోపాజ్ వస్తుంది. ఆ శరీర దారుఢ్యత, టైంకు భోజనం చేయటం, ఇట్లాంటివన్నీ చేసిన వాళ్ళకి కత్త లేటుగా, అంటే ఆరోగ్యవంతులకి కత్త లేటుగా వస్తుంది. అట్లాంటప్పుడు ఏమిటి చేయాలంటే, షుగరు చెక్ చేయించుకున్నారనుకోండి పది పాయింట్లు పెంచి ఉంటుంది. బీపీ చెక్ చేయించారనుకోండి పది పాయింట్లు పెంచి ఉంటుంది. థైరాయిడ్ చెక్ చేయించారనుకోండి ఓ పది పాయింట్లు. మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళంగానే కండరాల నొప్పులండి, కాళ్ళు ఏమైనా పనిచేయట్లేదు, అరికాలు మంటలు వస్తున్నాయి, చెమటలు పడుతున్నాయి, తల తిరిగినట్టుగా ఉంటుంది, నిద్ర రాదు, ఆకలి లేదు, తినబుద్ధి కాదు, ఇట్లాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉంటాయి. చిరాకు ఉందంటే మీరు ఒకటి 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 చెప్తుంటే డాక్టర్ గారు ఒకటి ఒకటి రాస్తూ ఉంటారు. ఇవన్నీ టెస్టులు చేయించుకొచ్చేసేయండి అమ్మా అని చెప్తారు. ఈ టెస్టులు చేయించేటప్పుడు ఏమిటంటే మన శరీరంలో అంతర్భాగంలో ఉన్నటువంటి ఇప్పుడు అన్నీ డయాబెటిక్ వ్యాధి అనేది ప్రధానమైపోయింది కదమ్మా. షుగర్ వ్యాధ లేని వాళ్ళు ఏమైనా ఉన్నారా అని ఎతకాలి తప్ప ఎంతమందికి ఉన్నదని అనుకోవటానికి లేదు. అంతమందికి ఉంది, లేని వాళ్ళే అతి తక్కువ, ఉన్నవాళ్ళే అతి ఎక్కువ. అట్లా ఏంటంటే షుగరు, బీపీ, థైరాయిడ్, ఇంకా muscles pain, arthritis, rheumatoid arthritis, ఇట్లాంటివి ఎన్నో టెస్టులు రాస్తారు. ఇవన్నీ చేసుకొస్తే ప్రతి అవయవంలో ఉండే ఇబ్బంది ఒక పది పాయింట్లు పెంచి చూపిస్తూ ఉంటుంది, కొన్ని డౌన్ చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మెనోపాజ్ టైంలో శరీరం అస్తవ్యస్తానికి గురయ్యి, అంటే కొన్ని రసాయనాలు రిలీజ్ చేయటం ఆపేసేటప్పుడు ఆ కండరం నిత్యం తయారు చేసుకొని ఆ నెలనాడు నెల రోజుల నాడు వెడలిపోవలసినటువంటి రక్తస్రావాన్ని ఏదైతే అది తయారు చేసుకోలేదో ఆ కండరానికి నిస్సహాయ స్థితి వచ్చి అప్పుడు ఏంటంటే దాని రూపాంతరం దానికి అది మళ్ళీ కుదుట పరుచుకునేంత వరకు ఈ ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ప్రాబ్లం కోసం వెళ్ళేటప్పుడు ఆ కండరాల్లో ఇబ్బంది అనేది కనపడుతుంది. ఆ ఇబ్బందికి అనుగుణంగా డాక్టర్ గారు ఏమిటి చేస్తారంటే, అమ్మ చిన్న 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 తేడాలు ఉన్నాయి, పదేసి పాయింట్లు అన్ని ఫ్లక్చుయేషన్ ఆరంభ దశలో ఉన్నాయి, ఇప్పుడే మనం దీన్ని ఆపేసేద్దాం, ఒక ఐదు ఎంజీ చొప్పున రాద్దాం అని చెప్పేసి ఐదు ఎంజీ చొప్పున రాస్తారు మందు.
షుగర్కి ఒక five point five M G, thyroid ఒక ఫైవ్ ఎంజీ, బీపీ ఒక ఫైవ్ ఎంజీ ఈ రెగ్యులర్గా వేసుకోండమ్మా. కొన్నాళ్ళు ఇలా వేసుకోండి, ఒక మూడు నెలలు వేసుకోండి చూద్దాం అంటారు. మూడు నెలలు తొంభై రోజులు వంద రోజులు అయిన తర్వాత ఏమవుతుందంటే వంద రోజులు అంటే రెండున్నర మండలాల తర్వాత వ్యాధి తీవ్రత ఏమవుతుందంటే శరీరంలో శరీర గమనంలో వ్యాధి ఆరోగ్యవంతులకు తగ్గుముఖం పడుతుంది. దాని అంతటా అదే. ఈలోపు ఆహార నియమాలు మారుస్తాం కదమ్మా, తగ్గుముఖం పడుతుంది. ఈ తగ్గుముఖం పట్టే టైంలో మనం ఏమిటి చేస్తామంటే ఔషధం వేస్తాం, మందు వేస్తాం. ఔషధం అంటే మాది, మందు అంటే ఇంగ్లీష్ వాళ్ళది. ఈ మందు వేస్తారు. ఇంగ్లీష్ మందు ఎప్పుడైతే వేశారో ఇంగ్లీష్ మందుకి ప్రధానమైన గుణం ఏమిటంటే వ్యాధిని ఎక్కడికి పోకోకుండా అట్లా నొక్కి పట్టి పట్టుకుంటుంది. వాస్తవం మరి అంతే కదా. ఒక ఐదు ఎంజీ రాసిన తర్వాత పదికి వెళ్తుంది, పది పదిహేనుకి వెళ్తుంది, పదిహేను ఇరవైకి వెళ్తుంది, ఇరవై ఐదు పాతికి వెళ్తుంది, అట్లా ఎంజీ పెంచుకుంటూ పోతున్నారు. రోగం అనేది క్యూర్ అయిపోతుంది అనే దానికి ఛాన్స్ అనేది తక్కువ కనిపిస్తూ ఉంది. అప్పుడు ఏమిటి చేస్తారు, ఒక వంద రోజులు పోయిన తర్వాత మీరు ఏ మందు వాడకపోయినా ఆహార నియమాలు మార్చి మూలికా వైద్యంలో ఉన్నటువంటి మన ఆకులు కషాయాలు ఉన్నాయి. ఆకులు నాలుగైదు రకాల ఆకులు, ఈ ఆకులు కూడా పేర్లు కొన్ని చెప్తానమ్మా. రావి ఆకులు ఉన్నాయి, గానుగాకులు ఉన్నాయి, మారేడాకులు ఉన్నాయి, తులసాకులు ఉన్నాయి, గరికుంది, తర్వాత పిప్పళ్ళు ఉన్నాయి, దాల్చిన చెక్క ఉంది, సొంటి ఉంది, మిరియాలు ఉంది, తమలపాకులు ఉన్నాయి, వేపాకులు ఉన్నాయి, రణపాలాకులు ఉన్నాయి. ఇక ఇట్లాంటి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా. అలాంటి టైములో ఒక ముప్పై రకాల ఆకులు ఉన్నాయమ్మా. ఐదు రోజులు ఒక రకమైన ఆకు, ఐదు రోజులు ఒక రకమైన ఆకు, ఐదు రోజులు ఒక రకమైన ఆకు, అట్లా పొద్దున్నే లేవంగానే కాస్త కాలకృత్యాలు తీర్చుకొని ఒక మూడు ఆకులు వేసి కాస్త కషాయం రెండు కప్పులు పెట్టుకొని దానికి తేనె అనుపానంగా చేసుకొని అందులో అవసరమైన వాళ్ళకి చిటికెడు అడవి పసుపు వేసుకొని తీసుకుంటూ ఉంటే ఈ వ్యాధులనే అనేసి అన్ని వ్యాధి కాస్త ముదిరి కారకం అయినప్పుడు కూడా క్యూర్ అయిపోయి చాలా అద్భుతంగా ఉంటారు. పోగా బిళ్ళలు వేసుకున్న తర్వాత ఏమిటవుతుంది, ఈ వ్యాధిని బయటకు పోకోకుండా ఇట్లా నొక్కి పట్టుకుంటుంది. అంటే వ్యాధిని అక్కడ ఫౌండేషన్ చేపిస్తుంది, పోయే ఛాన్స్ కూడా ఇవ్వదు బయటికి. అట్లా చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ వంద రోజులు పోయిన తర్వాత వెళ్తే మళ్ళీ మామూలు స్థితి కనపడుతుంది. నొక్కి పట్టినంతసేపు వ్యాధి ఏంటంటే శరీరంలో తిరగడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఎక్కడుందో అక్కడే ఉంది కాబట్టి అట్లా తిమ్మిరి పట్టించి ఉంచుతుంది కాబట్టి తర్వాత మీరు ఇచ్చిన మందు, మీరు వేసుకున్న మందు వ్యాధి అక్కడతో వ్యాధి బయటకు వెళ్ళటానికి ఉధృతి చేసుకుంటుంది, అక్కడే ఉంటుంది కాబట్టి నిర్వీర్యమై బయటకు పోతే వ్యాధి పోతే చాలా చక్కగా తేలిగ్గా ఉంటుంది. అక్కడే ఆఫ్ చేశారు కాబట్టి అది ఉధృతి అవుతుంది. ఉధృతి అయిన తర్వాత తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ మామూలు పరిస్థితి, మళ్ళీ వెళ్తే ఏమిటంటే మళ్ళీ కొద్దిగా ఏదో ఫ్లక్చువేషన్ కనిపిస్తుందమ్మా, ఐదు వాడుతున్నారు కదా పదో పదిహేనో రాస్తారు. ఇట్లా ఎంజీ పెంచుకుంటా పోతూ ఉంటే వ్యాధి కూడా పెరుక్కుంటా పోతుందండి. దాన్నే సైడ్ ఎఫెక్ట్ అని కూడా అనుకుంటూ ఉంటారు ఇంగ్లీష్ పదాల్లో. అట్లాగే ఏంటంటే ఇట్లా అస్తవ్యస్తమైనప్పుడు మెనోపాజులు వచ్చినప్పుడు ఆహార నియంత్రణ చేసుకొని మూలికాతుల్యాలు అద్భుతమైన ఆకులు మన సంపద, మన దేశీయ వైద్యం ఇవన్నీ ఉన్నాయమ్మా. ఇవన్నీ చక్కగా ఈ ఆకులు బాగా ఓవర్ బ్లీడ్ అవుతుంది అనుకోండి, ఓవర్ బ్లీడ్ అయ్యేటప్పుడు కొండ తంగేడు అనే ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్క పువ్వులు ఆకులు తీసుకొచ్చి కాస్త అట్లా నలిపేసి గాలికో లేకపోతే కొద్దిగా చిరువెండలోనే ఎండించుకొని ఒక ఐదు రోజులు కషాయం, జీలకర్ర పొడి కాస్త దాల్చిన చెక్క పొడి వేసుకొని కషాయంలా కాసుకొని పటిక బెల్లం లేక పాత బెల్లం వేసుకొని ఒక వారం రోజులు తాగితే ఓవర్ బ్లీడింగ్ ఆగిపోతుంది. ఇట్లాంటి ఈ మూలికాతుల్యాల వల్ల ఇంత ఇంత రెమెడీలు ఉన్నప్పుడు అంత విలువైన మందులు వేసుకొని, విలువగల మందులే కదా, మెనోపాజ్ మందు వేసుకోవాలి అంటే యాభై వేలు పాతిక వేలో చెప్పింది ఒక అమ్మాయి, ఇన్ని వేలు అయిందండి కానీ తగ్గలేదు, మళ్ళీ మళ్ళీ వస్తుందని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి ఇబ్బందులు గురి కాకోకుండా ఈ మూలికల్లో అద్భుతమైన తుల్యాలు ఉన్నాయమ్మా. ఈ పౌడర్లన్నీ యూజ్ చేసుకొని మీరు బాగా కషాయాలు గట్టా పెట్టుకొని ఆహార నిదా విధానాన్ని మార్చుకొని ఈ వ్యాధుల నుంచి బయటపడండి. మన దేశీయ వైద్యం, మన ప్రకృతి సంపద ఇదంతా దీన్ని వాడుకుంటారని మనసావాచ శుభం.